రైట్. చిత్తైన చీపురు 48 సీట్లతో బీజేపీ చారిత్రాత్మక విజయం. ఇక డబుల్ ఇంజన్ సర్కారుకు రంగం సిద్ధం. ఆప్ను ఊడ్చి పారేసిన రాజధాని ప్రజలు. జైలుకెళ్లిన ఆప్ నేతలంతా ఓటమి. పర్వేష్ సింగ్ వర్మ చేతిలో కేజ్రీవాల్ పరాజయం. చివరి రౌండ్లో బయటపడ్డ సీఎం అతీషి. ఖాతా కూడా తెరవని కాంగ్రెస్ పార్టీ. ప్రజా తీర్పును గౌరవిస్తానన్న మాజీ సీఎం. బీజేపీకి అభినందనలు తెలిపిన కేజ్రీవాల్. ప్రజలు రుణం తీర్చుకుంటా అని చెప్తున్నారు మోడీ గారు. 20 ఏళ్ల తర్వాత అస్తిన్లో బీజేపీ అధికారం. ఆప్ నుంచి కేజ్రీవాల్ నుంచి ప్రజలకు విముక్తి. ఇది ఢిల్లీ ప్రజలకు ముమ్మాటికి పండుగ రోజే. దోచుకున్న సంపద మొత్తం కక్కిస్తాం. బీజేపీ కార్యాలయంలో విజయోత్సవ సభలో ప్రధాని మోడీ వెల్లడి. 27 సంవత్సరాల తర్వాత అందిందండి వీళ్ళకి ఇది. మామూలు పోరాటం కాదు. ఒక పార్టీ 27 సంవత్సరాల పాటు అక్కడ పోరాడి పోరాడి వాళ్ళు అనుకున్నది సాధించారంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే ఇవాళ రేపు మనకు అందరూ ఎలా ఉన్నారంటే ఓటమి ఒకసారి రాగానే పార్టీలు మారిపోయేవాళ్ళు, పార్టీలు మూసేసేవాళ్ళు ఉన్న ఈ టైంలో దాదాపుగా 27 సంవత్సరాలు, అది కూడా ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా 10 సంవత్సరాలు కూడా ఇక్కడ అధికారం దక్కలేదు బీజేపీకి. అలాంటిది ఇప్పుడు 27 సంవత్సరాల తర్వాత ఇక్కడ అధికారం వచ్చిందంటే కేవలం చాలామంది ఉండొచ్చు, కానీ మెయిన్ క్రెడిట్ మాత్రం మోడీకి ఇవ్వాల్సిందే. ప్లాన్స్ చేయటం కానీ, వాటిని అమలు చేయటం కానీ, ఏ విధంగా బూత్ లెవెల్లోకి వెళ్ళాలి, ఏ విధంగా చివరి కార్యకర్త వరకు రీచ్ అవ్వాలి, ఏ విధంగా వాళ్ళని పోలింగ్ బూత్కు తీసుకురావాలి, ఎలా వాళ్ళతో ఓట్లు వేయించాలి, ఇలా అనే అంశాలపై చాలా పక్కాగా పకడ్బందీగా ప్లాన్ చేసుకొని దాన్ని ఎగ్జిక్యూట్ చేసింది బీజేపీ పార్టీ. 22తో సరిపెట్టుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ, కేజ్రీవాల్ సహా ప్రముఖులు పరాజయం. అతి కష్టం మీద గట్టెక్కిన సీఎం అతీషి, ఉనికి కోల్పోయిన కాంగ్రెస్ మూడోసారి కూడా 0. కేజ్రీని ఓడించిన పర్వేష్ వర్మే నూతన సీఎం. నూతన సీఎం పర్వేష్ వర్మకే ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. దేశ రాజధానిలో ప్రజలు ఆప్దా అంటే ముప్పును బయటకు పంపారు. 10 ఏళ్లు కష్టాలు, సమస్యల నుండి ఢిల్లీకి విముక్తి లభించింది. 10 ఏళ్ల పాటు కొందరు అహంకారంతో పరిపాలించారు. ఇక నుంచి వికాస్, విజన్, విశ్వాస్ నినాదాలతో ఢిల్లీలో పరిపాలన సాగిస్తామని చెప్పి మోడీ గారు చెప్పారు. ఇక్కడ చూస్తే మనం ఒకసారి 2013 నుంచి ఈ మూడు పార్టీలకి ఏ విధంగా ఓట్లు వచ్చాయి, ఏ విధంగా సీట్లు వచ్చాయి అనే అంశాలపై వీళ్ళు ఈనాడులో రాశారు. ఒకటి చూద్దాం చూడండి మనం. 2013, 15, 20, 25. 2013లో యాక్చువల్గా ఆప్ అంటే ఈయన ముఖ్యమంత్రి అయ్యాడు మన కేజ్రీవాల్. కానీ 2 సంవత్సరాలుగా అక్కడ గవర్నమెంట్ పడిపోయి మళ్ళీ బై ఎలక్షన్ వచ్చింది 2015లో. అక్కడ కూడా ఈసారి భారీ మెజార్టీతో గెలిచాడు మన కేజ్రీవాల్. 15, 20, 25 ఒకసారి చూద్దాం చూడండి మనం. సరే, కాసేపు బీజేపీ చూద్దాం. ఫస్ట్ బీజేపీకి 2013లో 31 సీట్లు వచ్చాయి. అంటే దాదాపుగా అధికారానికి దగ్గర దాకా వచ్చారు. కానీ ఇక్కడ వీళ్ళిద్దరు కలిశారు. అప్పుడే కొత్తగా వచ్చాడు ఆప్, కొత్తగా వచ్చి వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేశారు. ఇక్కడ 28 సీట్లు వీళ్ళకి వచ్చాయి, 8 సీట్లు వీళ్ళకి వచ్చాయి. 36 ఓట్ల సీట్లతో అత్యవసర గవర్నమెంట్ స్థాపించారు. అంటే జస్ట్ మ్యాజిక్ ఫిగర్ అక్కడ 36 సీట్లతో గవర్నమెంట్ ఫామ్ చేశారు. కానీ కొన్ని రోజుల్లోనే దాన్ని రద్దు చేసుకున్నాడు కేజ్రీవాల్. మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళాడు. ఈసారి ఎన్ని వచ్చినాయి? 67 వచ్చినాయి కేజ్రీవాల్కి. అంటే దాదాపుగా మొన్న ఫస్ట్ టైం పోటీ చేసినప్పుడు 29.49 ఓటింగ్ సీట్ పర్సంటేజ్ తెచ్చుకున్న కేజ్రీవాల్ ఆ తర్వాత ఎలక్షన్స్లో అత్యధికంగా 54.5%, అంటే ఇది ఢిల్లీ రాష్ట్ర అసెంబ్లీ చరిత్రలోనే దాదాపుగా అత్యధికం అని చెప్పుకోవాలి. ఢిల్లీ రాష్ట్ర అసెంబ్లీ చరిత్రలో ఇంతవరకు ఏ పార్టీకి కూడా 67 స్థానాలు రాలేదు. అంటే ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ చేసి పడేసింది. ఇక్కడ బీజేపీకి 3 వచ్చాయి. ఆ తర్వాత ఎలక్షన్స్లో 2020లో 62 స్థానాలు వచ్చాయి. ఓటింగ్ కూడా 1% తగ్గింది. అక్కడ బీజేపీకి 8 వచ్చాయి. ఆ తర్వాత ఇప్పుడు చూసుకుంటే 48 సీట్లు బీజేపీకి వచ్చినాయి. బీజేపీ ఓటింగ్ శాతం చూస్తే 45.56 ఉంది. కానీ ఆప్ ఓటింగ్ శాతం చూస్తే 43.57 ఉంది. అంటే ఆప్ ప్రజలకి ఇంకా ఉన్నారు. ఇక్కడ మనం arvind kejriwal ఏదైనా సంతోషించదగ్గ విషయం ఏదన్నా ఉందంటే, ఈ ఓటమిలో కూడా ఆనందపడే విషయం ఏదైనా ఉందంటే అది 43% ఓటర్లు ఇంకా కేజ్రీవాల్ వెంటే ఉన్నారు. దాదాపుగా 44 వేసుకోండి. వీళ్ళకి వీళ్ళకి ఓటింగ్ శాతం దాదాపుగా 2% మాత్రమే. ఎలా అయితే ఏపీలోనో తెలంగాణలోనో వచ్చిందో అదేవిధంగా జస్ట్ 2% మార్జిన్తోనే వీళ్ళు గెలిచారు. ఈ 2% మార్జిన్తో ఆప్ ఓడిపోవడానికి కారణం ఎవరయ్యా అంటే కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, బీజేపీ కనుక మనం అబ్జర్వ్ చేస్తే 2013లో 33% ఓట్లు వచ్చినాయి. ఆ తర్వాత 32%, జస్ట్ 1% తగ్గింది అంతే, 1%. ఆ తర్వాత 38 వచ్చింది, ఇప్పుడు 45 వచ్చింది. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే ఆప్ పార్టీ చూడండి 29 నుంచి ఒక్కసారిగా 54కి వెళ్ళిపోయింది. 54 నుంచి 1% తగ్గింది, 53 తగ్గింది. ఆ తర్వాత చూస్తే ఇప్పుడు కూడా 43 ఉంది. అంటే గత 2013 నుంచి చూసుకుంటే మనం ఒక్కసారి కూడా ఆప్ ఇక్కడ 30 దగ్గర పడిపోలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ చూడండి ఒకసారి, 2013లో 8 సీట్లు గెలిచిన కాంగ్రెస్ పార్టీ దాదాపుగా 24.55% ఓట్లు సాధించింది. కానీ ఆ తర్వాత ఖాతా తెరవలేకపోతుంది కాంగ్రెస్ పార్టీ. 9%, 4%, ఈసారి 6%, కొంచెం ఓటింగ్ పర్సెంట్ పెంచుకుంది. కానీ కాంగ్రెస్ పార్టీ మరీ గ్రాండ్ ఓల్డ్ పార్టీగా చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ దారుణంగా సున్నాకే పరిమితం అవుతుంది చూడండి. ఇక్కడ బీజేపీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా పుంజుకుంది, ఆప్ మెల్లమెల్లగా తగ్గిపోయింది. అయితే ఇంత దాంట్లో కూడా ఆప్ సంతోషించదగ్గ విషయం ఏంటంటే ఇంకా 44% మంది ఓటర్లు వీళ్ళ వెంటే ఉన్నారు. మోదీ గ్యారంటీ ఫలించింది. ఎగ్జిట్ పోల్ అంచనాలు నిజమయ్యాయి. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన ఢిల్లీ శాసనసభలో మాత్రం అధికారం దక్కడం లేదనే కమల్నాథుల వెద తీరిపోయింది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఢిల్లీలోని 7 లోక్సభ స్థానాల్లో విజయం సాధించిన బీజేపీ ఇప్పుడు అసెంబ్లీలో పాగా వేసింది. ఇతర ఏ పక్షాలకు తావు లేకుండా ముఖాముఖి సాగిన పోరుల్లో 70 అసెంబ్లీ స్థానాలకు గాను 48 చోట్ల బీజేపీ అభ్యర్థులు విజయం సాధించారు.
ఆప్ నేతలపై వచ్చిన ఆరోపణలు, ఇటీవల కేంద్ర బడ్జెట్లో వేతన ఉద్యోగులు ప్రకటించిన ఆదాయ పన్ను వరాలు, ఢిల్లీ అభివృద్ధికి ప్రధాని మోడీ స్వయంగా ఇచ్చిన హామీలు, ఇలాంటివన్నీ కూడా ఓటర్ల మనసు దోచుకున్నాయి. ఆ దెబ్బకు ఆప్ జాతీయ కన్వీనర్ arvind kejriwal సహా డిప్యూటీ సీఎం కూడా ఓడిపోయాడు. ఆ పార్టీ సీనియర్ నేతలు మనీష్ సిసోడియా, సత్యేందర్ జైన్, సోమనాథ్ భారతి, సౌరభ్ భరద్వాజ్ వంటి వారంతా పరాజితులుగా మిగిల్చిపోవాల్సి వచ్చింది. ఆప్ 12 ఏళ్ల పాలనకు తెరపడింది. అయితే ఇప్పుడు సీఎంగా ఉన్న అతీషి ఎడ్జ్లో గెలిచింది. ఈ ఎన్నికల్లో ఆప్ నేత ముఖ్యమంత్రి అతీషి మాత్రం కల్కాజీ నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఒక దశలో వెనుకంజలో ఉన్న ఆమె ఆ తర్వాత పుంజుకొని బీజేపీ అభ్యర్థి రమేష్ బిధూరిపై 3,521 ఓట్ల ఆధిక్యంతో నెగ్గారు. ఢిల్లీని 15 ఏళ్ల పాటు ఏలిన కాంగ్రెస్ పార్టీ కనీసం ఒక్కచోటైనా బోణీ కొట్టలేకపోయింది. ఆ పార్టీ తరపున బరిలో దిగిన సందీప్ దీక్షిత్, అంటే ఈయన మాజీ సీఎం షీలా దీక్షిత్ కొడుకు అనమాట, అల్కలంబా వంటి వారంతా ఓడిపోయారు. న్యూఢిల్లీ నియోజకవర్గంలో కేజ్రీవాల్ను 4,089 ఓట్ల తేడాతో ఓడించిన బీజేపీ నేత, మాజీ ముఖ్యమంత్రి సాహిబ్ సింగ్ వర్మ తనయుడు పర్వేష్ వర్మ నూతన ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కేజ్రీవాల్కు 25,999 ఓట్లు వస్తే వర్మకు 30,088 ఓట్లు వచ్చాయి. ఢిల్లీ ఎన్నికల్లో విజయం ప్రధాని మోడీకి, ఢిల్లీ ప్రజలకు చెందుతుందని వర్మ చెప్పారు. 2013లో అసెంబ్లీ, ఆ తర్వాత 14, 19 సార్వత్రిక ఎన్నికల్లో పశ్చిమ ఢిల్లీ లోక్సభ స్థానానికి ప్రాతినిధ్యం వహించిన జాట్ల నేత వర్మ ఈసారి అసెంబ్లీ సమయంలో భాజపా అధికారికంగా తన పేరు ప్రకటించడానికి చాలా ముందుగానే ప్రచారం ప్రారంభించారు. సీఎం అభ్యర్థి కూడా ప్రకటించకుండా కమలనాథులు ఈసారి ఎన్నికల్లో బరిలో దిగారు. ఉదయం ఫలితాల సరళి వెలువడ ప్రారంభించినప్పటి నుంచి అంతా ఏకపక్షంగా బీజేపీకి అనుకూలంగా రావటం మొదలైంది. జయాపజయాలు దోబూచులాడిన ఢిల్లీ అసెంబ్లీ స్థానం కేజ్రీవాల్ చివరకు 4,089 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. జంగ్పూర్లో బీజేపీ అభ్యర్థి తర్వీందర్ సింగ్ చేతిలో మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా 675 ఓట్ల స్వల్ప తేడాతో పరాజయం పాలయ్యారు. షాకూర్ బస్తీలో సత్యేందర్ జైన్ 19,000కు పైగా ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఆ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్న గోపాల్ రాయ్ మెజార్టీ 18,994, ముఖేష్ అహ్లావత్ మెజార్టీ 17,126, ఇమ్రాన్ హుస్సేన్ మెజార్టీ 29,823 మాత్రం పరువు నిలబెట్టుకున్నారు. భాజపా అభ్యర్థి చందన్మార్ చౌదరి కేవలం 334 ఓట్ల తేడాతో సంగం విహార్ నుంచి గెలిచారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ వరుసగా 3 అసెంబ్లీ సమావేశాల్లో ఓటమి మిగిలినట్లుంది. ఒక్కటంటే ఒక్క స్థానం కూడా ఆ పార్టీకి దక్కలేదు. ఆప్ను ఆపదగా పేర్కొనటం, ఢిల్లీలో తీవ్ర కాలుష్యం సహా పౌర సమస్యలు, కేజ్రీవాల్ నివాస భవనాన్ని అద్దాల మేడలుగా చూపించడం, ఎక్సైజ్ విధానంలో అవినీతి వంటివి ఓటర్లపై గట్టి ప్రభావం చూపాయి. ఫలితాలు వెల్లడయ్యాక ఆప్ కాంగ్రెస్ కార్యాలయాలు కళతప్పి కనిపించగా బీజేపీ కార్యాలయంలో సంబరాలు మిన్నంటాయి. పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి మోడీ ప్రసంగించారు.
అంటే గెలుపు రుచి ఆ విధంగా ఉంటుంది. ఎంతో కష్టపడ్డారు నిజంగా చెప్పాలంటే, అంత తేలిగ్గా వచ్చిన విజయం అయితే కాదు వీళ్ళకి. ఎంతో కష్టపడ్డారు, చాలా కాలం పోరాడి పోరాడి గెలిచారు.